చేతిలో బుజ్జి బతుకమ్మ. బాగున్నావా?
బాగున్నాను.
బాగున్నావు.
పో పో గౌరమ్మ పొన్నాగంటి తాళ్ళు.
సాయిరామ్.
సాయిరామ్.
కొత్త కొత్త వండిస్తారు నిజంగానే. అందరికీ నమస్కారం అండి. బాగున్నారండి? నేను Africa లో మీ Andhra Aadapaduchunandi. ఈవేళ సాయిబాబా టెంపుల్లో తెలంగాణ అసోసియేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈ బతుకమ్మలను అయితే చేస్తున్నారు. బతుకమ్మలు చూడండి ఎంత కలర్ఫుల్ గా చేశారో. తెలంగాణ అంటే అందరికీ గుర్తుకొచ్చేదే బతుకమ్మలు. బతుకమ్మని కలర్ఫుల్ గా చేశారు. చూడడానికి అయితే ఈ Andhra Aadapaduchu అయితే వచ్చేసింది. తెలంగాణ ఆడపడుచు అంటే ఎంత కలర్ఫుల్ గా శారీస్ కట్టి చక్కగా రెడీ అయిపోయి వచ్చారు చూసారా. ఇప్పుడు వీళ్ళందరూ బతుకమ్మలు ఆడతారు. వీళ్ళతో పాటు నేను ఆడతాను. ఈ వీడియోని చూసి మీరు కూడా ఎంజాయ్ చేసేసండి. రండి వీడియోలోకి వెళ్ళిపోదాము. మరి మేము ఇక్కడ ఈ బతుకమ్మ సెలబ్రేషన్స్ ఎలా చేసుకుంటున్నాం అనేది ఈ వీడియో చూడండి. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే Africa lo Andhra Aadapaduchu అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
బతుకమ్మను చక్కగా అందంగా తయారు చేసి రంగురంగుల పూలతోటి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు అయితే వస్తున్నారు. ఆ వస్తూ బతుకమ్మలు తీసుకొచ్చి అట్లా చక్కగా ఇక్కడ ఎక్కడైతే వాళ్ళు ఒక ప్లేస్ అలాట్ చేస్తున్నారో అక్కడ పెట్టి వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా బతుకమ్మలు ఆడడం అయితే మొదలు పెట్టామండి. నేనైతే ఈ వీడియోలో మ్యాక్సిమం ఇవన్నీ కూడా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. ఎందుకంటే ఆడియో మళ్ళీ కాపీ రైట్స్ ఇవన్నీ వస్తాయి. అయితే ఈవేళ ఏంటంటే అసలు Uganda లో మేము ఈ బతుకమ్మ సంబరాల్ని ఎలా చేసుకున్నాము అనేదే ఈ వీడియో అండి. ఆ బతుకమ్మ అనగానే మనకు అందరికీ మొట్టమొదటిగా గుర్తుకొచ్చేది తెలంగాణ. ఇది తెలంగాణ పండుగ అని కూడా అంటారు కదా. బతుకమ్మ పండుగను తెలంగాణ రాష్ట్రంలో భాద్రపద మాసం అమావాస్య నుండి 9 రోజుల పాటు చేస్తారు. ఈ విషయం మన అందరికీ తెలిసిందే అయినా కూడా నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి. 9 రోజులు కూడా చక్కగా రంగురంగుల పువ్వులతో బతుకమ్మను అలంకరించి రకరకాల ప్రసాదాలు పెడుతూ ఆరగింపుగాను ఈ బతుకమ్మ పండుగని ఎంతో అంటే ఎంతో బాగా సెలబ్రేట్ చేస్తారు. అయితే ఈ పండుగని పూల పండుగ అని, తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేకంగా దీన్ని తెలంగాణ పండుగ అని, అలాగే ఇంకా మనకి దీనికి రకరకాల పేర్లతో అయితే పిలుస్తూ ఉంటారు. ఇంకా పూలను పేర్చి అలంకరించిన బతుకమ్మల చుట్టూరా చప్పట్లు కొడుతూ చక్కగా డాన్స్ చేస్తూ ఉంటారండి.
చిన్ని తల్లి చేతిలో బుజ్జి బతుకమ్మ చక్కగా పట్టుకుంది చూసారా. మన సాంప్రదాయ దుస్తులు ధరించి చక్కగా పట్టులంగా జాకెట్ కట్టిన బతుకమ్మని ఎంత బాగా పట్టుకుందో. ఇప్పుడు డాన్స్ కూడా చేస్తుంది ఈ అమ్మాయి. మీరందరూ కూడా చూసి బాగా ఎంజాయ్ చేయండి. బంగారం ఇటు బతుకమ్మ ఆడతావా నువ్వు? బతుకమ్మ డాన్స్ చేస్తావా ఇప్పుడు? అదిగో అదిగో స్టెప్పులు వేసేయడం మొదలెట్టేసి. చెఫ్ అయితే రకరకాల వంటలు చేసేస్తున్నాడు. ఏం వండుతున్నాడో అడిగి తెలుసుకున్నావు. లోపలికి వచ్చాను మీరు నాతో పట్టుకొని. ఏం వండుతున్నాడో చూద్దాము. అసలు గుమగుమలు అయితే వచ్చేస్తున్నాయి, స్మెల్ మామూలుగా లేదు. చూద్దాం. సాదిక్ బాగున్నావా?
బాగున్నాను.
బాగున్నావు. ఏం వండుతున్నావు?
Tomato rice,
బీరకాయ చట్నీ,
బీరకాయ చట్నీ, బీరకాయ చెప్పడం కూడా వచ్చింది ఇతనికి. ఇంకా ఇంకా ఏం వండుతున్నావు? సేమియా పాయసం. ఇతను అన్ని వంటలు చేస్తాడు. మనమైతేనే అద్దరిపోతుంది అసలుకి. నేనైతే ప్లేట్ నాకేస్తాను, ఈ అబ్బాయి చేస్తేనే ఏది వదలను, అంత బాగా చేస్తాడు. బీరకాయ చట్నీ చేస్తున్నాడంట. ఇదేంటిది?
Tomato rice.
Tomato rice గుమగుమలాడిపోతుంది.
I'm fine.
Om Sairam.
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 I'm called Othello.
Okela.
Yeah.
What are you cooking?
Today we are making rasam.
Rasam.
Yeah, tomato rice.
Tomato rice.
Chuli chutney. Sorakai, yeah, sorakai.
సొరకాయ Chutney.
Yeah. We are making sorakai chutney.
ఇదేంటి?
And aloo.
ఆలు.
Aloo kurma. Aloo kurma.
చూసారా ఎంత బాగా నేర్చుకున్నారో వీళ్ళు అసలు.
Yeah.
అన్ని వంటలు చేయడం కూడా చక్కగా కూడా చక్కగా చెప్తున్నారు ఏం చేస్తున్నారని. నేనే వీళ్ళే ట్రైనింగ్ ఇస్తారు, వీళ్ళకన్నీ నేర్పించేసారు దగ్గర నుండి.
You put measurement.
9 రోజుల పాటు జరిగే బతుకమ్మ సంబరాలు ప్రతిరోజు రకొక్క రకమైన నైవేద్యాన్ని సమర్పిస్తారు. అందులో మొట్టమొదటి మనకి ఎంగిలి పూల బతుకమ్మ. ఇంకా ఎంగిలి పూల బతుకమ్మ రోజైతే నువ్వులు, బియ్యం పిండి, నూకలు కలిపి దాన్ని నైవేద్యంగా పెడతారండి. అలాగే అటుకుల బతుకమ్మ, ముద్దపప్పు బతుకమ్మ, నానే బియ్యం బతుకమ్మ, అట్ల బతుకమ్మ, అలిగిన బతుకమ్మ. ఈ రోజైతే అమ్మవారికి ఏమీ నైవేద్యం పెట్టరు, అది అలిగిన బతుకమ్మ. ఇంక తర్వాత వేపకాయల బతుకమ్మ, వెన్న ముద్దల బతుకమ్మ, సద్దుల బతుకమ్మ. ఈ రకంగా 9 రోజులకి 9 రకాల పేర్లు పెట్టి చక్కగా ఆడవాళ్ళందరూ అందంగా అలంకరించిన బతుకమ్మల చుట్టూరా వాళ్ళు కూడా ఎంతో అందంగా అలంకరించుకుని ఇలా చప్పట్లు కొడుతూ ఒకే రకంగా డాన్స్ చేస్తూ ఎంతో అంటే ఎంతో బాగా చూడటానికి, వినడానికి హాయిగా ఉంటుందండి ఈ పండుగ తీరైతేను. ఈ బతుకమ్మ పండుగ మనకి ఇంచుమించుగా వర్షాకాలం చివరిలో వస్తుంది కాబట్టి రంగురంగుల పూలైతే మనకి చక్కగా పూస్తాయి కదండి. ఆ పూలన్నిటిని చాలా జాగ్రత్తగా ఒక రాగి పళ్ళెంలో కానీ ఏదైనా ఒక పళ్ళెంలో చక్కగా శుభ్రమైన పళ్ళెంలో అందంగా రంగులు మార్చుకుంటూ కలర్ఫుల్గా అయితే పేరుస్తారు. అలా పేర్చడం అయిపోయిన తర్వాత పైన పసుపుతో చేసిన గౌరీమాతనైతే పెడతారండి. ఇంక ఇలా పేర్చిన దానికి అగరత్తులతోటి అది అట్లా పూజ చేస్తారు.
చాలా భక్తిగా అసలు ఎంత బాగా చేస్తున్నారో చూసారా పూజ. చాలా మంది అనుకుంటారు అబ్రాడ్ వెళ్ళారు అక్కడ ఏమి సరదాలు ఉండవు ఏమి ఉండవు అని చెప్పి అనుకుంటారు. ప్రతి చిన్న పండుగని చిన్న పండుగ నుంచి పెద్ద దాకా చాలా అంటే చాలా బాగా అందరం కలిసి ఇలా మేమైతే సెలబ్రేషన్స్ చేసుకుంటామండి. మీరే చూస్తున్నారు కదా, చిన్న పిల్లల్ని వేసుకుని కూడా వచ్చారు. నిజంగా తల్లులు అయితేని వాళ్ళ ఓపిక మెచ్చుకోవచ్చు. అలాగే పెద్దవాళ్ళు చిన్న పెద్ద అని తేడా లేకుండా ఎంత బాగా బతుకమ్మలు ఆడతారంటే అసలుకి మామూలుగా కాదు.
ఇప్పుడు ఇంకా ఆఖరికి అయింది. ఇప్పుడైతే ప్రసాదాలు అవి నైవేద్యాలు చేస్తున్నారు. ఈ దానికి ప్రతి పూజకి ఏదో కారణం ఉంటుంది కదా. ఇప్పుడు ఇలా చాలా అందంగా ఎన్నో ఫ్లవర్స్ పెట్టి చక్కగా అలంకరించారు అమ్మవారిని. తర్వాత దీన్ని వాటర్ లో నిమజ్జనం చేస్తారు కదా, దీనికి ఏమన్నా కథ ఉందా? ఒక 2 నిమిషాల్లో మా కోసం చెప్తారమ్మా.
కథ అంటే తెలంగాణలో ఇది పెద్ద ఫెస్టివల్, అతి పెద్ద ఫెస్టివల్. దీంట్లో 9 రోజులు బొడ్డెమ్మని ఆడతాము. ఇది 9 రోజులు ఆడతాము. తర్వాత దసరా చేస్తాము. ఇది ఎందుకు ఆడతామంటే అప్పుడు ఆడపిల్లలందరూ వచ్చి పూలన్నీ తెచ్చుకొని గౌరమ్మను పెట్టుకొని పూజ చేస్తాము. 9 రోజులు చేస్తాము. అది బొడ్డెమ్మ అంటే మట్టితో చేస్తాము.
మట్టితో చేస్తారు.
దాన్ని నిమజ్జనం చేసిన తర్వాత మళ్ళీ గౌరమ్మ రోజు రోజు గౌరమ్మను పెట్టుకొని చెరువు దగ్గరికి వెళ్ళి ఆడి అక్కడ నిమజ్జనం చేసుకొని వస్తాం.
రోజు పూజ
ఇది ఆడపిల్లలకు పెద్ద ఫెస్టివల్.
తెలంగాణలో ఆడపిల్లలకి పెద్ద ఫెస్టివల్.
గౌరీదేవిని ఇప్పుడు నవరాత్రి చేస్తుండ్రు కదా, నవరాత్రుల్లో అమ్మవారిని పెట్టి చేస్తుండ్రు. ఇదేమో ఇంట్లో రోజు పువ్వులు పెట్టుకొని గౌరమ్మను పెట్టుకొని చేస్తారు.
ఇప్పుడు ఈ రోజు జరిగింది ఎంగిలి బతుకమ్మ అంటే ఎంగిలి బతుకమ్మ.
ఫస్ట్ డే
చాలా చక్కగా చెప్పారమ్మా, మాకు తెలియని విషయాలు ఎన్నో విషయాలు చెప్పారు.
దీంట్లో పాటల ద్వారా కూడా చెప్పేస్తారు దీని గురించి.
Thank you. అయితే ఇంకా మళ్ళీ మనం సద్దుల బతుకమ్మ అన్నిటితో కూడా దాని యొక్క ప్రత్యేకత మాకు అందరికీ కూడా చెప్పండి అమ్మా. చాలా
ఇంకా ఇంచుమించు 4, 4:30 గంటల పాటుగా చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరం కూడా ఎక్కడ అలుపు సలుపు లేకుండా ఎంతో అంటే ఎంతో బాగా ఈ తెచ్చిన బతుకమ్మల చుట్టూరా హాయిగా, చక్కగా, ఆనందంగా పాటలు పాడుకుంటూ, డాన్సులు చేసుకుంటూ అంటే చాలా భక్తి శ్రద్ధలతో మేము ఇవాళ ఈ బతుకమ్మనైతే ఈ రకంగా పూజ చేసుకున్నామండి. అయితే ఇప్పుడు ఏంటంటే వీళ్ళల్లోనే కొంతమందికి ఆచారం ఏంటంటే నీటిలో కలుపుతారట, కొంతమంది ఏంటంటే చెట్ల కింద పెడతారట. ఇక్కడ సాయిబాబా మందిరం ప్రాంగణంలో జామ చెట్టు అవన్నీ ఉన్నాయి. అయితే ఇక్కడ కొంతమంది వాళ్ళ సాంప్రదాయం ఏదైతే అట్లాగన్నట్టుగా అంటే ఏ ట్రెడిషన్ ఫాలో అయితే ఆ రకంగా అన్నట్లు వాళ్ళు ఈ బతుకమ్మలు తెచ్చి కొంతమంది ఇలా జామ చెట్టు కింద అయితే పెట్టారు. మరి కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇక్కడ మాకు చెరువులు అవి ఇక్కడ దగ్గరలో ప్రస్తుతానికి లేవు కాబట్టి ఇక్కడ మా వాళ్ళందరూ ఇలాగా పెద్ద పెద్ద టబ్బుల్లో వాటర్ని అరేంజ్ చేశారు. అంటే నీటి ప్రవాహంలో వదలాలి కాబట్టి ఆ టబ్బుల్లో ఆ వాటర్ పెట్టినటువంటి దాంట్లో పెద్ద పెద్ద గిన్నెల్లోనే ఈ నీళ్ళలో కలిపే సాంప్రదాయం వాళ్ళు అట్లా నీటిలో అయితే నిమజ్జనం చేశారు.
ఇస్తున్నామండి. ఇలాగా ఈ పసుపుని అందరికీ కూడా ముత్తైదులందరికీ ఇస్తున్నారు.
ఈ పండగకి ఏంటంటే అత్తవారింట్లో ఉన్న ఆడవాళ్ళందరూ పుట్టింటికి వచ్చి వాళ్ళ పుట్టింట్లో ఈ పండగను జరుపుకుంటారట. అయితే మా అందరికీ అత్తవారిల్లేనా పుట్టిల్లేనా ఉగాండాయే కాబట్టి Uganda లో ఉన్న ఆడవాళ్ళందరం కూడా ఇక్కడ ఇలాగ సాయిబాబా మందిరంకి వచ్చి చేసుకుంటున్నాము. నిజంగా తెలంగాణ అసోసియేషన్ వాళ్ళైతే ఈ యొక్క ఏర్పాటుని చాలా అంటే చాలా బాగా చేశారండి.
వనముల చిలుకలు ఘనమైన గౌరి.
సార్, ఏమేమి వండించారు ఈరోజు?
సేమియా పాయసం, రైస్ పాయసం, మళ్ళా చట్నీ,
రైస్ పాయసం, ఏం చట్నీ?
Tomato rice.
Tomato rice. ఇది ఏంటి సార్ ఇది?
Aloo curry, white rice, చెప్పండి.
Aloo kurma, white rice,
పప్పు, రసం,
పప్పు, రసం, పెరుగు, ఆఖరిగా సాల్ట్.
పెరుగు. గట్టిగా చెప్పండి సార్. పెరుగు.
ఇంక ఇన్ని గంటల పాటు మొత్తం ఆడవాళ్ళం అందరం చిన్న పెద్ద అని వయసుతో ఎలాంటి తారతమ్యం లేకుండా ఎంతో అంటే ఎంతో బాగా మేము బతుకమ్మలు డాన్స్ చేసేసాం కదండి. ఇంకైతే బతుకమ్మల్ని మొత్తం అంతా నిమజ్జనాలు ఇవన్నీ అయిపోయాక మా అందరి కోసం ఎన్నో రకాల ఫుడ్ ఐటమ్స్తో మాకైతే మహాప్రసాదం రెడీ చేసేసారండి. ఇంక వీళ్ళైతే కొసరు కొసరు ఇంకా తినండి ఇంకా తినండి అలసిపోయారు కదా అంటూ ఓ తెగ పెట్టేస్తున్నారు అసలు. ఇంకా ప్లేట్ అయితే నిండిపోయిందండి. ఇందాక చూశారు కదండి, ఇవన్నీ మా ఆఫ్రికా చెఫ్ వండినవే, సూపర్ ఉంటే టేస్ట్ అయితేను. ఇంకా ప్లేట్ అయితే నిండిపోయిందండి. ఇంకా ఐటమ్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే ప్రసాదం అసలు ఒక్క మెతుకు వదలడానికి కూడా అసలు ఒప్పుకోరు, అక్కడ చెక్ చేస్తారు ప్లేట్లను అయితేను. అందుకని మొత్తం అన్ని ఫినిష్ చేసేద్దాం ముందు.
కొత్త కొత్త వడ్డిస్తారు నిజంగానే. ఆ కొత్త కొత్త వడ్డించేసి కడుపు నిండిపోయింది. ఇంకా ఎక్కడికి వెళ్తాయి సార్ లోపలికి?
ఇంకా ఇట్లా ఏంటంటే మాకు ప్రతి గురువారము, శనివారము, అలాగే పౌర్ణమి రోజు, అలాగే ఏ పండుగ అయినా సరే ఇలా ఇక్కడ మహాప్రసాదం ఉంటుంది. ఇది పెద్ద హాల్లో ఉంటుందండి. ఇది వరకు బాబా విగ్రహం, అది బాబా గుడి ఇక్కడ ఉండేది. ఇప్పుడు ఏంటంటే పైన కన్స్ట్రక్షన్ చేసి విగ్రహం పైన ఉంటుంది. కిందనేమో ఇంకా భోజనాలకి ఇలా ఏమైనా సెలబ్రేషన్స్ కి అయితే ఈ హాల్ వాడుకుంటున్నాం మనం. Uganda లో ఎంగిలి పూల బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే మేము ఈ రకంగా చేసుకున్నామండి. వీడియో మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండి. అలాగే ఇప్పటిదాకా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే.